ఎన్నికల్లో ఓట్ల కోసం ప్రజల్ని మభ్యపెట్టడం కోసం కాసు మహేష్ రెడ్డి గారు లో లెవెల్ చప్టా నాటకానికి మళ్ళా తెరదించారు. ఓట్ల రాజకీయాన్ని మాత్రం చేయొద్దని చెప్పేసి కూడా మహేష్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటా ఉన్నాం.
కెమికల్ ఫ్యాక్టరీలన్నీ కూడా ప్రజలకు ప్రాణాంతకంగా మారాయి.
చెట్టినాడ్ సిమెంట్ ఫ్యాక్టరీకి నేను 4 ఎకరాలు ఇచ్చాను. ఇంతవరకు జాబు సంగతి ఏది చెప్పట్లేదు.
కంపెనీలో నా మొగుడు పచ్చివాతం వచ్చింది ఆ నీళ్ళు వల్ల.
దాచేపల్లి is a municipality, కొత్తగా నగర పంచాయతీ అయింది. దాంట్లో నాగులేరు లో లెవెల్ చప్టా వేయాలన్నారు. అది 2018 డిసెంబర్లో శాంక్షన్ అయింది. తెలుగుదేశం హయాంలో పనులు మొదలుపెట్టేసరికి కోడ్ వచ్చింది. ఎన్నికల్లో మేము అధికారంలో రాలేదు. రేపు రాగానే దాన్ని కూడా పూర్తి చేస్తాం. మల్లికార్జున గారు మాట్లాడుతూ కెమికల్ ఫ్యాక్టరీస్ ఇరికేపల్లిలో దానివల్ల చాలా పొల్యూషన్ అయింది, వాటర్ ఇబ్బంది ఉందని చెప్పారు. విషవాయువులు వస్తూ ఉన్నాయి, దానివల్ల ఆరోగ్యాలు, మహిళలు పిల్లలు ఆరోగ్యాలు పోతామని చెప్పారు. ఇది కూడా మేము గతంలో ఎన్నిసార్లు ప్రభుత్వానికి చెప్పినా, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా ఈ సమస్య పరిష్కారం కాలేదు. దీన్ని మేము రాగానే ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ మీద అసలు ఎంక్వైరీ చేస్తాం. తీసుకున్న నామ్స్ ప్రకారం వాళ్ళు ఏ విధంగా ఫ్యాక్టరీ నడపాలి, ఇప్పుడు ఏ విధంగా నడుపుతున్నారు, దానివల్ల సామాన్య ప్రజానీకానికి ఏ విధమైన ప్రాణహాని ఉంది, ఇది కూడా మేము ఎంక్వైరీ చేసి వీటి మీద చర్యలు తీసుకొని అవసరమైతే వాటిని అక్కడి నుంచి ప్రజలకు ఇబ్బంది లేకుండా దూర ప్రాంతాలకు తరలించే కార్యక్రమాన్ని కూడా మా ప్రభుత్వం తీసుకుంటుంది. తక్కెలపాడు గ్రామం కూడా కిచ్చంశెట్టి లక్ష్మయ్య గారు వాళ్ళు కూడా ఫ్యాక్టరీ జాబులు అడిగారు, ఇళ్ళ పట్టాలు అడిగారు, వాటర్ ప్రాబ్లం అడిగారు, కార్పొరేషన్ లోన్స్ అడిగారు. ఈ కార్పొరేషన్ లోన్స్ చూస్తే తెలుగుదేశం హయాంలో 14-19 మధ్య అన్ని కార్పొరేషన్స్ ఉన్నాయి, అన్ని కులాలు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా తీసేసి అన్నింటినీ నవరత్నాల కింద చేర్చారు. ఒక్కొక్క రత్నం ఎగిరిపోయింది. ఒక్క కార్పొరేషన్లో కూడా ఎవరికి లోన్ రాలేదు. కాబట్టి రేపు మా కూటమి అధికారులు రాగానే అన్ని కార్పొరేషన్లు తిరిగి పెడతాం. ఎవరైతే ఫ్యాక్టరీకి భూములు ఇచ్చారో ఆ యజమానుల పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇప్పిస్తాం. ఈ సమస్యలన్నీ కూడా తప్పకుండా నిధులు ఇప్పించి కూడా చేయటం జరుగుద్ది. అదేవిధంగా నరసింహారావు గారు కూడా మాట్లాడుతూ వాళ్ళు కూడా చెట్టినాడు సిమెంట్ ఫ్యాక్టరీలో పొలాలు ఇచ్చాము, జాబులు ఇవ్వాలన్నారు, వాటికి కూడా తప్పకుండా జాబ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తంగడి గ్రామంలో డ్రింకింగ్ వాటర్ సమస్య, అది మేమే గతంలో చేశాం. రోడ్స్ మేము గతంలో చేశాం. ప్రధాన రహదారి గుంతలు గుంతలు పడి లారీలు కానీ బస్సులు కానీ వెహికల్స్ కానీ పోలేని పరిస్థితుల్లో ఈ కాసు మహేష్ రెడ్డి ప్రధాన రహదారికి గుంతలు కూడా పూడ్చే పరిస్థితి లేదు.
దానిలో ఎక్స్ సర్పంచ్ గారు తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా రోడ్డుకి ధర్నాలు చేసే పరిస్థితిలో ఉన్నారు. ఈ తంగెడ గ్రామానికి మేము చాలా పెద్ద ఎత్తున మరి పుష్కరాల టైంలో 2016లో నిధులు కేటాయించి పుష్కర ఘాట్లు వేసాం, రోడ్లు వేసాం, అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసాం, కమ్యూనిటీ హాల్స్ కూడా డబ్బులు ఇచ్చాం. ఈ తంగెడ ఫ్యాక్టరీలో కూడా ఉద్యోగాలు కావాలని చెప్పి కూడా అడిగారు. తప్పకుండా చదువుకున్న యువతి యువకులకి ఈ ఫ్యాక్టరీలు కూడా ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బట్టుపాలెంలో వాటర్ సమస్య ఉంది అక్కడ, ఎందుకంటే పక్కనే కృష్ణా రివర్ ఉంది, అయినా కానీ వాటర్ సమస్య ఉంది. ఆ గ్రామానికి 12 కోట్ల రూపాయలతోని 14-19 మధ్య మేము అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. 2 కోట్లతోని బట్టుపాలెం నుంచి నరసింహస్వామి గుడికి అక్కడ సీసీ రోడ్డు వేసాం. గ్రామంలో 6 కోట్లతో సీసీ రోడ్డు వేసాం. ట్రాక్టర్ రైతు రథాలు ట్రాక్టర్లు ఇచ్చాం, బోర్లు ఇచ్చాం, కరెంట్ ఇచ్చాం, ఇళ్ళు ఇచ్చాం. అదేవిధంగా చదువుకునే పిల్లలకి కూడా ఆ రోజు స్కాలర్షిప్లు మంజూరు చేశాం. చదువుకునే పిల్లలకి కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చాం, విద్యుత్ కనెక్షన్స్ ఇచ్చాం, మోటార్లు ఇచ్చాం. ఇవన్నీ కూడా చాలా అది ట్రైబల్ ఎక్కువగా ఉన్న, లంబాడీలు ఎక్కువగా ఉన్న గ్రామం. ఆ గ్రామంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా వాటిని కూడా తప్పకుండా చేయడం జరుగుతుంది.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, Yarapathineniని గెలిపిద్దాం.